అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశమే అరుణాచలం. అందుకే అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. మరి ఏ రోజుల్లో గిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కువ పుణ్యం లభిస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో ఇక్కడ లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇక శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి, మాఘ పౌర్ణమి వంటి విశేష పర్వదినాలలో ఇక్కడ దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి? పౌర్ణమి రోజుల్లో అరుణాచ గిరి ప్రదక్షిణ చేస్తే ఎక్కువ పుణ్యఫలం దక్కుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. చంద్రుడు ఆ రోజు పదహారు కళ్ళలతో ప్రకాశిస్తూ ఉంటాడట. కాబట్టి ఆ వెలుగులో గిరి ప్రదక్షిణ చేస్తే మానసిక, శారీరక ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. పగటిపూట సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక ఎక్కువ మంది రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. లేదా మధ్యాహ్నం మూడు గంటలకు మొదలు పెడితే రాత్రి ఎనిమిది గంటల లోపు గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత కుడివైపుగా తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. సాధారణంగా గిరి ప్రదక్షిణ ఇక్కడి నుంచే మొదలుపెట్టి అరుణాచలేశ్వరుని ఆలయం వద్దకు చేరుకున్నాక ముగిస్తారు. గిరి ప్రదక్షిణలో తప్పకుండా చూడవలసిన ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ స్వామి కొండ చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారని ప్రతీతి. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ ఆలయంలో ముందుగా ఇంద్రలింగం దర్శించాలి. తరువాత ఆలయంలో క్రమంగా అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం ఇలా అన్నిటినీ దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే ప్రదక్షిణ ఫలం దక్కుతుందని విశ్వాసం. ముఖ్యంగా ప్రదక్షిణ ఆలయంలో వచ్చే ఆది అన్నమాలయ ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించుకోవాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు: గిరి ప్రదక్షిణ చేసేవారు పాదరక్షలు లేకుండా వెళ్ళడం మంచిది. చెప్పులు లేకుండా గిరివాలం చుట్టి వస్తే పుణ్యప్రదమని భక్తులు విశ్వసిస్తారు. బరువు ఎక్కువగా ఉండే బాగ్యులను తీసుకువెళ్ళకపోవడం మంచిది. గిరి ప్రదక్షిణ చేయాలంటే దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. వీలైతే ఉదయం పది గంటల లోపు గిరి ప్రదక్షిణాన్ని ముగించుకుంటే మంచిది. భక్తులు తమ వెంట పండ్లు, నిమ్మకాయలను తీసుకువెళ్ళడం ఉత్తమం. ఈ ఏడాది అరుణాచలేశ్వరుని పౌర్ణమి గిరి ప్రదక్షిణల తేదీలు ఇవే.
ఎక్కువ మంది గిరి ప్రదక్షిణ ప్రతి నెల పౌర్ణమి రోజుల్లో చేస్తుంటారు. ఇక ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఏ నెలలో ఎప్పుడెప్పుడు పౌర్ణమి తిథి వచ్చిందో ఇప్పుడు చూద్దాం. జనవరి నెలలో పౌర్ణమి తిథి పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఐదు గంటల మూడు నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఫిబ్రవరి నెలలో పౌర్ణమి తిథి పదకొండవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండవ తేదీ బుధవారం సాయంత్రం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. మార్చి నెలలో పౌర్ణమి తిథి పదమూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఏప్రిల్ నెలలో పౌర్ణమి తిథి పన్నెండవ తేదీ శనివారం ఉదయం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి మరుసటి రోజు పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. మేలో పౌర్ణమి తిథి పదకొండవ తేదీ ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషాల నుంచి పన్నెండవ తేదీ సోమవారం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. జూన్లో పున్నమి పదవ తేదీ మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదకొండవ తేదీ బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు ఉంది. జూలై నెలలో పౌర్ణమి తిథి పదవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పదకొండవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఆగస్టులో ఎనిమిదవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి శనివారం తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు పౌర్ణమి తిథి ఉంది. సెప్టెంబర్ నెలలో పౌర్ణమి తిథి ఏడవ తేదీ ఆదివారం తెల్లవారుజామున ఒంటి గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి అదే రోజు ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. అక్టోబర్లో పౌర్ణమి తిథి ఆరవ తేదీ సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తరువాత రోజు ఏడవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. నవంబర్లో పౌర్ణమి తిథి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. డిసెంబర్లో పౌర్ణమి తిథి నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు మొదలై ఐదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది. ఎలా చేరుకోవాలంటే తిరుపతి నుంచి నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో అరుణాచలం ఉంది. బెంగళూరు నుంచి రెండు వందల రెండు కిలోమీటర్ల దూరంలో, చెన్నై నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంది. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి బస్సు, రైలు సౌకర్యంగా అందుబాటులో ఉంటాయి. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.